హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ మదర్స్ డే శుభాకాంక్షలు అండి. మదర్స్కే కాదు, ప్రతి పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసే అమ్మ మనసున్న ప్రతి వాళ్ళకి కూడా మదర్స్ డే శుభాకాంక్షలు. అంటే <laughs> మాతృ దినోత్సవ శుభాకాంక్షలు అండి. ఓకే, ఏంటి రాజేశ్వరి గారు మార్నింగే వీడియో చేసేస్తున్నారని అనుకోకండి. ఈరోజు సండే కదా. ఈరోజైతే మేము చాలా చాలా ప్లాన్ చేసేసుకున్నాము. ప్లానింగ్ అంటే ఇంకేం కాదు, ఇదిగోండి చాలా రోజుల నుంచి నాకు చికెను గారెలు తినాలని ఉందండి. అందుకని చెప్పి చెప్పాను. చెప్తే ఇదిగోండి పప్పు నానబెట్టాను. పిల్లలు కూడా దానికే ఓటేశారు. అంటే మేము ప్రతి శనివారం <laughs> నైట్ మాట్లాడుకుంటాం అనమాట, రేపు ఏం వండుకుందాం ఏం వండుకుందాం అనేసి. అంటే వీక్ అంతా ఎదురు చూస్తాము ఆ సండే కోసం. ఇదిగోండి పప్పు నానబెట్టాను. తర్వాత చికెన్ తీసుకొచ్చారండి. ఇదిగోండి వీళ్ళకంట లెగ్ పీసులతో గ్రేవీలా చేయమని చెప్పారు, తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇంతకు ముందుది కొంచెం బిర్యానీ రైస్ ఉందండి ఇంట్లోన. ఈరోజైతే నేనేం తెప్పించలేదు. ఒక గ్లాసున్నర రైస్ ఉంది, బాస్మతి రైస్ మొన్న పండగలో తెప్పించాను కదా, అదే నానబెట్టాను ఫ్రెండ్స్. అంటే కొంచెం బిర్యానీ చేద్దాము పిల్లలకి అని చెప్పేసి. తర్వాత రసం పెట్టానండి. ఇదిగోండి రసం పెట్టాను. పెద్దగా లైటింగ్ లేదు ఇంట్లోన. ఇదిగోండి రసం పెట్టాను. తర్వాత రైస్ కూడా వండేసానండి. మేమేంటంటే టిఫిన్స్ అయ్యి చేసుకోమన్నమాట ఎక్కువగాన. సండే వచ్చిందంటే ఫస్ట్ ఉదయాన్నే ఏదో ఒక కూర వండుకుని, అంటే చికెన్ కానీ మటన్ కానీ వేడివేడిగా రైస్ తింటాము. ఆ తర్వాత మధ్యాహ్నం కూడా ఏదో వేరే కర్రీ ఏదైనా చేసుకుని తింటామన్నమాట. తర్వాత నైట్కి మాత్రం ఇంట్లో వంట చేయకుండా బయట నుంచి ఏమైనా తెచ్చుకుంటాము. అంటే సండే ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. తర్వాత మరుసటి రోజు నుంచి మాత్రం ఇంకేమో వండనండి. అయితే ఇంకోటి ఏంటంటే చాలా రోజుల నుంచి పచ్చడి పెట్టాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటా పచ్చడి అయితే నాకు వచ్చు, అందుకోసం అని చెప్పేసి టమాటాలు అవి తెప్పించాను. ఈ సంవత్సరమే ఫస్ట్ టైం అండి మామిడికాయతో మామిడికాయ పచ్చడి పెట్టాలనుకుంటున్నాను. నాకైతే రాదు, నేను ఇంతవరకు ఎప్పుడూ పెట్టలేదు. కాకపోతే యూట్యూబ్లో చూశానండి, చూసి చేస్తున్నాను. ఎలా కలుపుతానో చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ రోజైతే నా పనులు ఇవి అనమాట. 2 పచ్చళ్ళు పెట్టాలి, వంటలు చేయాలి. నేనైతే వంట అది చూపించాలనుకోవట్లేదు ఫ్రెండ్స్, మామూలుగా మీ అందరితోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
ఇందుకోసం మెంతులు ఆవాలు కూడా తెప్పించానండి. ఇదిగోండి, ఇవి కూడా ఫ్రై చేసి పౌడర్ చేసేస్తాను. కాకపోతే ఏంటంటే మామిడికాయలు 100 రూపాయలు తెప్పించానండి. 100 రూపాయలకు 6 కాయలు ఇచ్చారు, కలెక్టర్ కాయలు. అయితే కాయ కట్ చేయడానికి 4 రూపాయలంట. అయితే ఎందుకులే 4 రూపీస్ వేస్ట్, మన ఇంట్లో ఎలాగో కత్తులు అలాంటివి ఉన్నాయి కదా అని చెప్పేసి ఏదైనా చేసేటప్పుడు బలిచ్చినట్టు మా ఆయన 2 వేళ్ళు తెగ్గోసుకుని మరి అవి ముక్కలు చేశారండి. ఆ వేళ్ళు కూడా మీకు చూపిస్తాను చూడండి. అంటే వేళ్ళు అయితే తెగలేదు, జస్ట్ తెగి పడిపోలేదు, ఇంకా సంతోషం. అయితే చికెన్ కడిగేసాను. ఇందులో పెరిగేసి కలుపుతున్నానండి. ఈలోగా బిర్యానీ తాలింపు వేస్తాను. నేనైతే ఒక 3 స్పూన్లు పెరిగేస్తున్నాను. ఇందులో పెరిగేస్తే చాలా మెత్తగా ఉంటుందండి, అంటే బాగుంటుంది అనమాట. ఇదిగోండి సాల్ట్ వేస్తున్నాను. సో కొంచెం పసుపు. ఏంటి రాజేశ్వరి గారు వంటగది ఇలా ఉంది అని అనుకోకండి, మాది ఎప్పుడో పాతకాలం నాటి ఇల్లు అనమాట. చాలా సంవత్సరాలు అయింది ఇల్లు కట్టుకుని, దానివల్ల ఇలా ఉంది. నెక్స్ట్ మళ్ళీ మేము ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. మరి అది ఎప్పుడవుతుందో తెలీదు. నేనైతే ఇందులో కారం కూడా వేసి కలుపుతున్నాను, అంటే కొంచెం డిఫరెంట్గా చేద్దాము అనుకుంటున్నాను. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ మా పాప వేసి ఉంచింది. ఇదైతే ఇదిగోండి, అంటే నేను అన్నీ ఇలా చేయి పెట్టేసి వేస్తున్నానని అనుకోకండి ఫ్రెండ్స్, నాకు స్పూన్స్తో అంచనా తెలీదు, చేత్తోనే అలవాటు. మళ్ళీ ఓకే ఫ్రెండ్స్, అయితే ఇది చేయి కొడుకున్నాను కదా, ఇదిగోండి మొత్తం కలిపేస్తున్నాను. కలిపేసి ఒక అరగంట పక్కన పెడతాను. పెట్టేసిన తర్వాత చికెన్ గ్రేవీ చేసి బిర్యానీ కూడా చేస్తాను. తర్వాత అయితే ఈరోజు పప్పు నేను రోట్లో రుబ్బాలనుకుంటున్నాను. చాలా రోజులైంది, మరి ఎలా రుబ్బుతానో మాత్రం నాకు తెలీదు. రుబ్బేసి వడలు వేద్దాం అనుకుంటున్నాను. పచ్చడి కూడా ఇప్పుడు ఈ ఉడికేటప్పుడు పచ్చడి కలిపేస్తానండి, ఎందుకంటే టమాటా పచ్చడికి పెద్దగా ప్రాసెస్ ఏమీ ఉండదు. ఆల్రెడీ టమాటా కడిగేసి నేను ఆరబెట్టేస్తాను. ముక్కలు కోసి ఉప్పు కలిపేసి పక్కన పెట్టేసుకోవడమే. ఈ ఆవకాయ మాత్రం ఇదిగోండి ఈలోగా మెంతులు అయ్యి కలిపేసి, అదే మెంతులు ఫ్రై చేసి ఆవాలు ఫ్రై చేసి పౌడర్ చేసి పక్కన పెడతాను. అప్పుడు కలిపేసి మీకు చూపిస్తాను. ఇంకేంటంటే ఫ్రెండ్స్, నాకు ఒకరు మెసేజ్ చేశారండి, ఒక బ్రదరు, మా ఛానల్ కోసం ప్రమోట్ చేయక్క అని చెప్పేసి. ఛానల్ పేరు బీటెక్ స్టూడెంట్ అండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తనైతే మాత్రం చాలా కష్టపడి వీడియోస్ చేస్తున్నారు. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఆ లింక్ అయితే నేను మీకు ఇస్తాను. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను ఇందులో నెయ్యి వేస్తున్నాను. అంటే నాకు బిర్యానీలో నెయ్యి వేసుకుందాం అనేసి, అంటే వేస్తే బాగుంటుంది కదా. ఈ మధ్యన చాలామంది కుకింగ్ వీడియోస్ పెడుతున్నారండి, బాగుంటున్నాయి. కాకపోతే నేను ఈ మధ్యన ఒక వీడియో చూశానండి. ఏంటంటే ఇదే చేపలు ఎలా వండాలి అనేది వీడియో చేశారండి. నేను ఎవరికి అంటే చాలామంది యూట్యూబ్ చూసి వంట చేసేవాళ్ళు ఉంటారండి. ఎందుకంటే రాని వంటకం కోసం తెలుసుకుంటారు. ఇప్పుడు చూడండి, నేను ఆవకాయ పచ్చడి ఎలా పెట్టాలని నేను యూట్యూబ్లోనే చూశాను. కానీ ఏదైనా సరే కొంచెం కరెక్ట్గా పెట్టండి అమ్మా మీరు పెట్టేవాళ్ళు. ఏంటంటే మొన్న చేపల కూర కోసం నేను చూశాను. చూస్తే అలాగా ఇగురులాగా వండేసి అందులో పచ్చి చేపలు తీసి వేసేసారండి. అలా అయితే మాత్రం ఎవ్వరు వండరు ఫ్రెండ్స్. చేపల్ని ఫ్రై చేస్తారు, కొంతమంది ఉట్టి ఫ్రై చేస్తారు ఆయిల్ వేసి, కొంతమంది ఏమోని మామూలుగా ఉప్పు కారం కలిపేసి మామూలుగా ఉల్లిపాయ ముక్కలతో పాటు వేపుతారు. అంతేగాని అలా కాకుండా తెలియని వాళ్ళకి మీరు ఇలా చెప్తున్నట్టయితే వాళ్ళు ఎలా వంట చేస్తారు చెప్పండి, అది వాసన వస్తుంది కదా. ఏదైనా సరే నాన్ వెజ్ వంటకం ఏంటంటే ఫ్రై చేశాక ఇగురులో వేసుకోవాలండి. అలా పచ్చి తీసుకొచ్చి ఆ ఇగురులో వేసేస్తే ఇంకా వేరే వాళ్ళు కూడా మటన్ కర్రీ అలాగే చేశారు, బాగా ఇగురు చేసేసి ఆ ఇగురులో ఈ పచ్చి ముక్కలు తీసి వేసేసారండి. ఇలాంటివి చూసి సేమ్ అలాగే చెయ్యాలనుకొని చేస్తారు బ్యాచిలర్స్ లేదా కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు. ఇదైతే మాత్రం కరెక్ట్ కాదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆయిల్ వేసాను, నెయ్యి వేసాను కదా, ఉల్లిపాయలు వేస్తున్నాను. ఎందుకంటే నార్మల్గా చేసేస్తున్నాను అనమాట. మా వంటగది అయితే మాత్రం చిన్నది, కానీ ఈ వంటగది నాకు ఒక రాజ్యంలాగా, ఈ రాజ్యానికి నేనేదో మహారాణిలాగా అనిపిస్తూ ఉంటుంది. మ్యాక్సిమం అందరికీ అలాగే అనిపిస్తూ ఉంటుందేమో మరి. ఎందుకంటే ఈ వంటగదిలో మాత్రమే మనకు నచ్చినట్టు మనం ఉంటామండి. ఇదిగోండి, రైస్ చాలా తక్కువ.
ఓకే ఫ్రెండ్స్, వంట అయిపోయిన తర్వాత నేను మళ్ళీ ఏమేమి చేస్తానో చూపిస్తాను. తర్వాత పచ్చడి కలపడం కూడా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, నేను ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ముక్కలన్నీ అయితే మాత్రం వేగిపోయి ఉన్న కొంచెం ఇందులో వేసేస్తున్నాను చికెన్ కర్రీలో. కొంచెం ఇంకేం చెప్పండి ఫ్రెండ్స్, ఉల్లిపాయలు అయితే వేగిపోయి ఇదిగోండి కారం కలిపిన చికెన్ అయితే నేను వేస్తున్నాను. వేసేసి మూత పెట్టాను. ఇందులో నేను ఉప్పు అన్నీ వేసేసాను అనమాట. మొన్న నేను ఒక షార్ట్ ఫిల్మ్లో మదర్ రోల్ చేయడానికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇదిగోండి వాటర్ అయితే బాయిల్ అయిపోతుంది, అంటే మరిగిపోతుంది. అందులో అయితే నేను రైస్ వేసేస్తున్నాను. అంటే ఆల్రెడీ నానబెట్టేసి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి కూర కూడా అయిపోయింది. నెక్స్ట్ పచ్చడి కలిపేటప్పుడు చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా మంది సండే వస్తే మీకు లీవ్ కదా అని అడుగుతారు ఫ్రెండ్స్. సండే వస్తే సెలవులా ఉండదండి అసలుకి. వంటగదిలోనే సగం రోజు గడిచిపోతుంది. ఆ తర్వాత ఇంకా ఉన్న సగం ఎలా గడిచిపోతుందో కూడా తెలియదు. కాకపోతే ఏంటంటే ఇందులో కూడా పిల్లలకి ఏదో చేసి పెట్టుకుంటున్నాం కదా అని చెప్పేసి ఒక సంతోషం అనేది ఉంటుంది. నేనైతే ఇందులో హాఫ్ టీ స్పూన్ వేస్తున్నానండి, చాలా తక్కువ వేస్తున్నాను, ఎందుకంటే చాలా తక్కువ రైస్ అనమాట. ఇదిగోండి మూత పెట్టేస్తున్నాను. ఉప్పు కూడా చూస్తానండి, సరిపోయింది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది అయిపోయింది. చికెన్ అయితే మాత్రం బాగా వేగిందండి. అంటే అన్ని కలిపేసి వేసాను కదా, చాలా బాగా చాలా బాగా వేగింది. ఇందులో నేను వాటర్ వేస్తాను. వాటర్ వేసి కొంచెం గ్రేవీలాగా చూసుకుంటే సరిపోతుంది. అంటే ఇందాక కలిపి పెట్టాను కదా ఫ్రెండ్స్, అందులోదనమాట. ఇంకా అంతే, మన వంట అయితే అయిపోయింది.